తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం, అందరికీ నమస్కారం అండి.
సార్, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ప్రతిసారి కూడా డబుల్ గేమ్ ఆడుతుంది అంటే ఒక రాజకీయాల విషయంలో మాత్రమే మనం చూసుకోవట్లేదు. ఇటు ఈరోజు తెలంగాణ విషయానికి వచ్చేస్తే గనక మనకి సింగరేణి గురించి తెలిసిందే. సింగరేణి ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకం కాదు అంటున్నారు. కానీ కిషన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే గనులు వేలంపాటకి సిద్ధం కండి అని చెప్పేసి ఉన్న పలంగా. అట్లా ఏపీలో చూసుకుంటే గనక మనం ఉక్కు పరిశ్రమ దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయట్లేదు, ఇప్పుడప్పుడే కాదు అంటున్నారు. కానీ చేయాల్సిన పనులు కేంద్రం చేస్తూనే ఉంది. అసలు ఏంటి ఈ కేంద్ర ప్రభుత్వ ధోరణి మనం ఏ విధంగా చూడాలంటారు?
ఇది చాలా దురదృష్టకరం అండి. ఎందుకంటే డబుల్ స్టాండర్డ్స్లో కాకుండా త్రిబుల్ స్టాండర్డ్స్కి వెళ్ళిపోతున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో కాదు, బీజేపీ దేశవ్యాప్తంగా చేసే పనులు ఇలాగే కనపడుతున్నాయి. ఎందుకంటే ఇది 30లోగా గనులు వేలం వేయండి అని చెప్పి, ఇది నా మాట కాదండి, ఇది గౌరవనీయులు ఎవరో కిషన్ రెడ్డి గారు 30 లోపల గవర్నర్లు అయిపోతే ఊడుకోమని చెప్పి చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.
కిషన్ రెడ్డి గారు
రాష్ట్ర ప్రభుత్వం మీద సీరియస్గా టేకప్ చేశారు. చాలా దురదృష్టకరం అది. నేను అందుకని ఒకసారి చూపిస్తాను, దయచేసి ఇది ఫోకస్ చేయండి ప్రజల, ఎందుకంటే ఆయన అనలేదు అనుకునే ఇదిగోండి, 30లోగా గనులు ఖచ్చితంగా వేలం వేయండి, తెలంగాణ ప్రభుత్వానికి కేంద్ర గనుల శాఖ లేఖ, లేదంటే తామే వేలం నిర్వహిస్తామని చెప్తున్నారు. కేంద్రం అసంతృప్తి. ఏంటండి ఇది? తెలంగాణ నడిబొడ్డున తెలంగాణ గడ్డ భూగర్భంలో సింగరేణి కాలరీస్ కంపెనీ సొంతంగా ఐడెంటిఫై చేసిన గనులు, సో అది సహజ సంపద. ఇక్కడ సింగరేణి కాలరీస్లో 100కి 100% వాటా తెలంగాణ ప్రభుత్వానికి ఉండేది. వాళ్ళు అప్పిచ్చినట్టు కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పిచ్చినట్టు ఇచ్చి 49% వాటా లాగేశారు. ఎవరన్నా కానీ ఉండే తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఉండాల్సిన వాటా వీళ్ళు ప్రపంచంలో ఆ విజయమాల్యాకి ఎగ్గొడితే రాసేస్తారు, దీన్ని మాత్రం వాటా రాయించేసుకుంటారు. కత్తి కరవాలం అంతా స్టీల్ ప్లాంట్ మీద, ప్రభుత్వ స్టీల్ ప్లాంట్ మీద, ఇతర రాష్ట్ర ప్రభుత్వంలో చూపిస్తున్నారు అనమాట ఆదాని గారి ప్రభుత్వం. ఇది మంచిది కాదు. అందుకని ఒకటే నేను చెప్తా ఉన్నానండి, దయచేసి గవర్నర్ కిషన్ రెడ్డి గారు ఇలాంటి విధానాలు మార్చుకోవాలి. తన కేంద్రంలో అప్పుడు గుజరాతీ మార్వాడి వ్యాపారులని అన్నారు, నేను అలా అన్నాం. కానీ ఆ వెస్ట్ ఇండియా కంపెనీ గారి, ఆదాని గారు అంటే కంపెనీ వాళ్ళకి లాభం చేయడానికి ఇంకో చేయడానికి ఇలా చేయటం మంచి పద్ధతి కాదని నా హంబుల్ రిక్వెస్ట్. ఓ పక్కన సింగరేణి కాలరీస్ని ప్రైవేటీకరణ చేయమంటున్నారు. గనులే ప్రైవేటీకరణ చేసి ఇంక చేయమంటే మీరు అందరూ 100% డబుల్ టాక్ అండి. ఇది it's absolute double talk. ఇది ఓ పక్కనే ఇంకో విషయం కూడా జరుగుతుంది. ఎక్కడ అక్కడ విశాఖపట్నంలో
విశాఖపట్నం ఉక్కు పరిశ్రమ
ఏమన్నారు ఆయన?
ఇప్పుడప్పుడే ప్రైవేటీకరణ కాదు,
ప్రైవేటీకరణ ఉద్దేశం లేదు అన్నారు. ఎందుకంటే అలాంటి ఇంకా పార్టీలు రావట్లేదంట, బేరసారాలు మొదలుపెట్టారు, అది కారణం. అంత పెద్దది కొనడానికి ఇంకా పార్టీలు రావట్లేదు. మరి ఆదాని గారు ఇంకా ఎప్పుడు ప్రిపేర్ అవుతాడో, ఆదాని గారు, సంఘి గారు, వేదాంత అగర్వాల్ గారు ఎవరు ఉన్నారు కదా వీళ్ళకి, ఆదాని గారు అండ్ కంపెనీ వాళ్ళు ఎప్పుడు గుమా వ్యాపారులు ఎప్పుడు ఫిక్స్ అవుతారో మేము అప్పుడు రెడీ అన్నాం, అది వేరే ఆపుతాం. కానీ ఇది మళ్ళీ డబుల్ టాక్. ఈయన ఇట్లా మాట్లాడుతున్నారు. కేంద్ర పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన గవర్నర్లు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు నర్సాపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఆయన అంటారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేమేం చెప్పలేం, అది కేంద్ర డిజిన్వెస్ట్మెంట్లో ఉంది, దాని ప్రకారం నడుస్తుంది. ఏంటండి ఇది? అంటే నోటితో నవ్వి నొసటితో ఎక్కిరిచ్చే బాపత, పచ్చి అవకాశవాదమా? వీళ్ళు వీళ్ళ ప్రాంతం ప్రజలు ఎన్నుకున్న, తెలుగు ప్రజలు ఎన్నుకున్న దానికి పనిచేస్తున్నారా, లేకపోతే ఆదాని గారికి పనిచేస్తున్నారా? ఆదాని గారు అంటే ఆదాని గారు ఒక్కడే కాదండి, ఈ దేశాన్ని పాలించేది ఆదాని గారు అంటే కంపెనీ ఇండైరెక్ట్గా. అదే కదా భావన ఉంది, నిజం కాదు అది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను గవర్నీలు ఆదాని గారికి అండ్ కంపెనీకి, దయచేసి మీరు పద్ధతి మార్చుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. మొత్తం ఆంధ్రప్రదేశ్లో 5గురిని లాగేశారు, వేసేసారు. మీరు వేసేసారంటే జీవి కృష్ణారెడ్డి గారిని వేసేసారు. ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకున్నారు. 19,000 కోట్లు పెట్టి అటల్జీ వారధి అని చెప్పి బొంబాయిలోనే వంతెన ఒకటి కొత్తది కట్టించారు. 19,000 కోట్ల రూపాయలు పెట్టి దాదాపు వంతెన ఒకటి నవీ ముంబైకి వేయించారు. ఆ పోర్ట్లో కూడా 70% జీవికే గారు ఉంది, అది కూడా లాగేశారు. ఈడీలు పెట్టి లాగించారా, ఇంకోటి పెట్టి లాగించారు. ముసలాన్ని 82 ఏళ్ళని తీసుకెళ్ళి కోవిడ్ పేషెంట్తో ఒకటి పెడతామన్నారా లేదా అనేది మీ అందరికీ తెలుసు. రెండోది ఆల్రెడీ ఆ మధు గారి పవర్ పాయింట్ లాక్కున్నారు, జిఎంఆర్ గారు ఎత్తనా పవర్ పాయింట్ తీసేసుకున్నారు, లింకేజ్ లేదని. కృష్ణపట్నం పోర్టు విశ్వేశ్వరరావు గారు వేసేశారు, వాళ్ళ అబ్బాయిని లాగేశారు, ఆ సీజన్ కూడా లాగేశారు. ఈస్ట్ కోస్ట్లో ఉన్న డీపెస్ట్ పోర్టు గంగవరం పోర్టుని డివిఎస్ రాజు గారిని లాగేశారు, వేసేసారు. ఈ స్టేట్ గవర్నమెంట్ చందాలు అది ఇంకా 15 ఏళ్ళు పోతే ఆ 30,000 కోట్లు 40,000 కోట్ల ఆస్తి, ఎందుకంటే ఆ రోజు ప్రజలను ఎంత చాలా ఇబ్బంది అండి, మత్స్యకారుని అంత ఖాళీ చేయించి నానా గొడవ చేసి కండిషనల్గా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాసిచ్చింది. ఇన్నేళ్ల తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వానికే తిరిగి చెందుతుంది అని రాసిస్తే ఆ 10% వాటాను 670 కోట్లకు లాగేశాడు. ఒక ఆదాని గారండి చేసింది. ఆదాని గారి ప్రభుత్వం ఇవాళ చేస్తున్న నేపథ్యంలో పెన్నా సిమెంట్స్ ప్రతాప్ రెడ్డి గారు 4 ప్లాంట్లు తెలుగు రాష్ట్రాలు, 2 ప్లాంట్లు మిగతా, అది కూడా లేటెస్ట్గా 4 రోజుల క్రితం 10,500 గుజరాత్ అంబుజా, గుజరాత్ అంబుజా అంటే ఇందండి, ఆ గుజరాతీ కంపెనీ ద్వారా లాగేశారు. అంటే లాగకూడదని కాదు, అంబానీ గారు ఎప్పుడు ఇంకోళ్ళు కానీ ఇంత హోస్టల్ టేక్ ఓవర్ కానీ పీక మీద కత్తి పెడతాము, కోవిడ్ పెడతానంటాము, ఎలాంటి చేశారు ఎప్పుడన్నా? గవర్నీలు ఈ విధంగా ఎందుకు నాకు అర్థం కావట్లేదండి. దేశం ఏమన్నా వాళ్ళ ఖాళీ ఓటు దగ్గర పండుకోవాలా వెళ్ళి? కృష్ణారెడ్డి గారు దయచేసి తెలుగు బిడ్డ గంగాపురం కృష్ణారెడ్డి గారు, ఈ ప్రాంతం పట్ల మమకారం ఉంది, ఆశయం ఉంది. అలాగే అక్కడ ఎవరైతే ముగ్గురు ఇంద్రసేన రెడ్డి గారు ఉన్నారు గవర్నర్లు, మీరు పదవులు ఉన్నా సరే మీ గుడ్ ఆఫీసెస్ యూజ్ చేయండి. హరిబాబు, డాక్టర్ హరిబాబు గారు ఉన్నారు, బండారు దత్తాత్రేయ గారు ఉన్నారు, మంచి మనిషి, రాజేశ్వరరావు గారు, కోవ లక్ష్మణ్ గారు ఉన్నారు, మంచి మనిషి.
దయచేసి మీరు ఆలోచించండి. ప్రాంత హక్కుల కోసం తెలంగాణ నడిబొడ్డున భూగర్భంలో ఉన్న గాలిని కూడా గుమా వ్యాపారులకు ఇచ్చేస్తామంటే, అంటే కొంచెం ఆలస్యంగా పిట్ హెడ్ ప్లాంట్స్ పెట్టింది, ఇక్కడ కోళ్ళు కావాలండి, ఇంకా టైం పడుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడానికి మీరు సహాయం చేయండి. ఎవరో బొగ్గు ఎవరో వాళ్ళు ఎవరో వచ్చి బ్యాంకు లోన్ ఇచ్చి వాళ్ళు తవ్వుకునే బదులు మన రాష్ట్రం తవ్వుకోలేదా? ఏంటండి ఇది, నాకు అర్థం కాదు. ఒక క్యాప్టివ్ మైన్ ఇవ్వండి బాబు స్టీల్ ప్లాంట్కి అంటే, గనుల శాఖ మంత్రి కూడా ఆయన, బొగ్గు కాకుండా గనుల శాఖ మంత్రి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 2 క్యాప్టివ్ మైన్స్ ఏం మేము ఇచ్చేదేమండి? ఆక్షన్లో పాల్గొండి. నువ్వు మీరు ఆ సలహా చెప్తాను, మీరెందుకు? ఆదాని గారు ఎలాగో చెప్తున్నారు కదా, అమెరికా వెళ్తే బిల్ క్లింటన్ చెప్తాడు, ఎవరైనా రిషి సునాక్ చెప్తారు, ఆస్ట్రేలియా వెళ్తే అక్కడ ఎవరో చెప్తారు, లేకపోతే కెనడా ప్రైమ్ మినిస్టర్ ట్రూడో కూడా చెప్తాడు, ఎవరికాళ్ళు వేసుకోండి. దానికి గనుల శాఖ మంత్రి గారు చెప్పాలా ఆక్షన్లో పాల్గొండి మీరు అని చెప్పి? ఇక్కడ నిధులే లేవు స్టీల్ ప్లాంట్కి, మీరు వేసేది 13, మీరు ఆదాని గారు మీ ఆదాని గారికి ఇచ్చుకునేది 7.8% ఎంత వడ్డీ అంటారు. లెక్కలు తీయండి, గవర్నమెంట్ బ్యాంకులు ఎంత ఇస్తున్నాం. స్టీల్ ప్లాంట్ మొన్నటి వరకు 13.5% అంటే 14% అంటే ఏందండి ఇది? ఎగ్గొట్టి లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు. నేను చెప్పే మాట ప్రతి మనిషి ఆలోచించండి. నేను చెప్పింది తప్పు అయితే వెరిఫై చేసుకోండి, దాంట్లో ఉన్నీస్ బీస్ వరకు తేడా ఉండొచ్చేమో. 13.7% 14% సబ్జెక్టు కరెక్షన్ మీరు ప్రభుత్వ సంస్థకి ఇచ్చి ఆదాని గారికి 7.9 7.95 సబ్జెక్టు కరెక్షన్ ఏంటండి ఇది లోను? అక్కడేమో 20,000 కోట్లు ఈ వడ్డీలు పెరిగిపోయినాయా, వీళ్ళకేమో లక్షల కోట్లు రాసి ఇచ్చేస్తారా, రైట్ ఆఫ్ చేసేస్తారా? హెయిర్ కటింగ్ ఎంత ఇచ్చారండి? 92% 8 హెయిర్ కటింగా. అదే ఒక కంపెనీ విలువ 100 కోట్లు ఉంటే అప్పు 92% ఇచ్చింది, 8% కడితే ఇచ్చేస్తారా? ఎస్ఆర్ కంపెనీని ఎంతకి చేశారు, ఎంతకి ఇచ్చారు హెయిర్ కటింగ్ అని ఏమనుకున్నాను మీరు? ఈ దేశంలో నేను చెప్పేది మనకు సంబంధం లేదని మీరు అనుకుంటే కనుక భావితరాలు దెబ్బతింటాయి. ఈ దేశం మీకు అవసరం లేదనమాట. ఈ దేశం పట్ల ప్రేమతో అభిమానం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దయచేసి ఆలోచించండి. ఈ దేశం పట్ల ఏమాత్రం ప్రేమాభిమానాలు ఉన్నా సరే మోదీ గారేమో ఈ దేశానికి కాపలాదారు కాదు, ఆదానీ గారు ఆయన పెద్ద ఆయన ఉన్న ఆదానీ గారు కూడా కాపలాదారు కాదు. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, లేకపోతే బలరాజ్ మధోక్ గారు, లేదంటే మదన్మోహన్ మాలవీయ గారు, వాజ్పేయి గారు, అద్వానీ గారు వాళ్ళకు వ్యతిరేకం కాదండి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆ దేశం పట్ల, ఈ దేశం పట్ల, అందరి పట్ల వాళ్ళకి ప్రేమ ఉంది, ప్రాణాలు అర్పించే తత్వం ఉంది, నిబద్ధత ఉంది, నిజాయితీ ఉంది. అయితే ఒక మతం కోసం వాళ్ళు కొంత ఉన్నారు, తప్పే ఉంది, హిందూ మతం కోసం పాటుపడ్డారు. కానీ ఇలాగ ఒక వ్యాపారుల కోసం మిగతా దేశాన్ని వేసేసే పరిస్థితి లేదండి. క్రోనిక్ క్యాపిటలిజం పీక్స్కి వచ్చింది. ఇవాళ ఆదాని గౌరవ ప్రధానమంత్రి, సూపర్గా ప్రధానమంత్రిగా భావిస్తున్న ఆదాని గారు కావాలనుకుంటే ఒకరోజు ఆయన కంపెనీలు స్టాక్లో ఏమంటారండి, దీనికి వెళ్ళిపోయింది అనుకోండి, ఇటుకొట్టింది అనుకోండి సీలింగ్కి 1,00,000 కోట్లు వస్తాయి ఆయనకి, ఆయన మిత్రుల గ్రూప్ కంపెనీ 1,00,000 కోట్లు ఒక రోజులో. ఎంపీలకు తలా ఎంపీలకు 3,000 కోట్లు ఇస్తే 30 మంది ఎంపీలు 4,000 కోట్లు ఎంతమంది వస్తారా? లేదని వాళ్ళకి వదిలిపెడతాను. నేను అందరినీ తప్పని అంటలేదు. ఇది డ్యూ రెస్పెక్ట్. నేను చెప్పింది నిజం కాదో లేదో ఆలోచించుకోండి. ఈ దేశంలో అద్భుతమైన న్యాయ వ్యవస్థ ఉంది, గొప్ప న్యాయ వ్యవస్థ ఉంది, నిజాయితీపరమైన న్యాయ వ్యవస్థ ఉంది. కొన్ని లోపాలు ఉండే ఉండొచ్చు. దయచేసి ఆలోచించండి.
పెద్దలు పరిచయస్తులు గంగాపురం కృష్ణారెడ్డి గారు, మీరు దేశ మంత్రిగా ఉన్నా సరే తెలంగాణ బిడ్డ, నా తెలుగు బిడ్డని మర్చిపోమాకండి. ఈ మన గనులకి, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సాయిరెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళండి ఒకసారి. కరీంనగర్ జిల్లాలో జగిత్యాలలో ఉన్న సాయిరెడ్డి గారి ఇంటికి వెళ్ళండి. వెళ్ళొస్తే ఆయన కాల్పులకి పోలీసులు, కేంద్ర ప్రభుత్వ బలగాల తుపాకీ కాల్పులకు బలైపోయాడు ఆయన. ఎంతోమంది విశాఖ ఉక్కు, తెలుగు జాతి హక్కు, ఆంధ్రుల హక్కు అని ఆ రోజు పోరాడితే ఆ కనీసం ఆ బాధ కూడా, పశ్చాత్తాపం కూడా మనలో కలగకపోతే ఎలాగండి? అంత నిర్లజ్జగా నిస్సిగ్గాని కేంద్రంలో ఉన్న గౌరవ ప్రధాని, చీఫ్ ప్రధాని గారు లాంటి వాళ్ళు, అదానీ గారు లాంటి వాళ్ళు భావిస్తున్నారేమో తెలియదు. దయచేసి ఆ పిచ్చాన్ని మార్చుకోండి. తెలుగు జాతి అభ్యున్నతిని, ఈ దేశ యొక్క భవిష్యత్తుని కాపాడడానికి ప్రయత్నించమని హంబుల్ రిక్వెస్ట్ అండి. నమస్కారం.
Thank you so much sir.
నమస్కారం.